ప్రజల కోసం పోరాడే news channel A M S B R news కి స్వాగతం, సుస్వాగతం. సీఏపై ఎస్పీకి ఫిర్యాదు చేసిన మహిళ. బంధువులు గొడవ పెడితే వారి కోసం పోలీస్ స్టేషన్కు వెళ్లిన తన పట్ల Madakasira upgrade police station C I Ragiri Ramaiah అసభ్యకరంగా ప్రవర్తించడని బాధిత మహిళ శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో మీడియా ఎదుట గోడు వెళ్లబోసుకుంది. మడకశిర మండలం టీడీపల్లి తండాకు చెందిన గాయత్రి అనే మహిళ మాట్లాడుతూ తన బంధువులు గొడవపడ్డారని స్టేషన్కు వెళ్తే సీఐ వారిని విచారించకుండా పదే పదే ప్రతి పది నిమిషాలకు ఒకసారి నన్ను లోపలికి రమ్మని పిలిచి నా కుటుంబ నేపథ్యం గురించి సీఐ తెలుసుకోవడం జరిగిందన్నారు. ఇదే కాకుండా నేను ఒంటరి మహిళను అని తెలుసుకుని నీకు మరో పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందా లేదా అంటూ గుచ్చిగుచ్చి మాట్లాడారని ఆవేదన వ్యక్తం చేశారు. అసభ్యకరంగా ప్రవర్తించడంతో నేను భయపడి బయటకు వచ్చేసినట్లు తెలిపారు. మరోసారి విచారణ పేరుతో లోపలికి పిలవడం, ఇలా రాత్రి పది గంటలైనా స్టేషన్లో నన్ను ఉండమన్నారని బాధిత మహిళ ఆవేదన వ్యక్తం చేశారు. న్యాయం కోసం ఎవరు పోలీస్ స్టేషన్కు మెట్లెక్కినా కూడా మహిళల పట్ల సీఐ రామయ్య అసభ్యకరంగా మాట్లాడుతున్నారని దీనిపై విచారణ జరిపించాలని కోరారు. ఎస్పీ మహిళ కావడంతో ఆమె వద్ద నా సమస్యను విన్నవించుకుంటే న్యాయం జరుగుతుందని ఇక్కడకు వచ్చినట్లు బాధితురాలు గాయత్రి తెలిపారు.
చెప్పిన తర్వాత నెక్స్ట్ ఏమన్నా పెళ్లి చేసుకునే ఐడియా ఏమన్నా ఉందా అని అడిగినాడు నాతో. అలా అడుగుతూ మళ్ళీ నేను బయటకు వచ్చేసినాను వాష్రూమ్ కని భయం వేసి. మళ్ళీ పిలిచినాడు. వాళ్ళు గొడవ పడిండే వాళ్ళని వదిలేసి మధ్యలో నన్ను పోయిండేదాన్ని ఐదు నిమిషాలకు ఒకసారి పిలుస్తున్నాడు. నేను బయటకు వచ్చేయాలని ట్రై చేసినా పంపిస్తా అనలేదు. సార్ నేను ఇంటికి పోవాలా, చిన్నపిల్లలు ఉన్నారన్నా కూడా వినటం లేదు సార్, ఐదు నిమిషాలు ఉండు పోదు పోదు అని. అయినా పది గంటలు నైట్ పది గంటల వరకు పెట్టుకున్నాడు సార్ మమ్మల్ని స్టేషన్లో. నిన్నే కాదు, నాతో పాటు ఒక నలుగురు మహిళలను కూడా. అప్పుడు నాకు భయం వేసి తెలిసిన అతను ఉంటే అతనికి నేను బయటకు వచ్చి కాల్ చేసి ఇట్లా చెప్తున్నాను. అప్పుడు అతను వచ్చి గొడవ చేస్తున్నాడు, ఎలా పెట్టుకుంటారు ఈ టైం వరకు, ఆరు దాటితే మహిళల్ని స్టేషన్లో పెట్టుకోకూడదు, అది లేడీ కానిస్టేబుల్ లేకుండింది, ఎవరు లేకుండింది, ఎలా పెట్టుకున్నారని అతను గొడవ చేస్తే సార్ వచ్చి బయటికి అతను చేయి పట్టుకొని రిక్వెస్ట్ కోరినారు, తప్పు అయిపోయింది, ఇలా చేయలే చేసేకి ఇది లేదు అని. న్యాయం కోసం ఇట్లా స్టేషన్లకు పోతే నా ఇవి అధికారులే ఇట్లా ప్రవర్తిస్తే మేము ఎక్కడికి పోయి న్యాయం చే- చేయమని అడగాలి చెప్పండి సార్ మీరే. జర నాకు జరిగినట్ల మహిళలకి ఇట్లా ప్రవర్తించకూడదు. చా సారు చాలా లూటంగా వాడి అసభ్యకరమైన మాటలన్నీ అవి చెప్పుకోకూడదు, కావాలంటే విచారణ చేయండి, అలాంటి మాటలు మాట్లాడతాడు మహిళలతో, అలాంటి మాటలు మాట్లాడకూడదు. స్టేషన్లో అలాంటి అధికారులు ఉండకూడదు sir. C I sir Ramaiah Ramaiah sir. అందుకే న్యాయం కోసము నేను ఎక్కడికి వెళ్ళలేదు. మేడం లేడీ అని తెలిసి ఇక్కడికి వచ్చాక కూడా నాకు భయమే, ఎందుకంటే డిపార్ట్మెంట్లో ఒక్కరు చేస్తే అంతా ఏమో అని భయం అవుతుంది ఫస్ట్ టైం కాబట్టి. అయినా లేడీ అన్నందుకు మేడం దగ్గర న్యాయం జరుగుతుందని వచ్చినాను. నాకు న్యాయం కావాలి సార్. నాలాగా వేరే అమ్మాయిలతో ఆ సార్ అలా ప్రవర్తించకూడదు, మేడం కఠిన చర్యలు తీసుకోవాలి.